హాయ్ సార్, మాది Naresh and Co Vijayawada 1 town, shop number 5, 1 town convent street దగ్గర. మేము గత 50 ఇయర్స్ నుంచి ఫుడ్ ప్రాసెసింగ్ ఫీల్డ్లో ఉన్నాం. ఇవాళ ఎక్స్ప్లెయిన్ చేసేది డీప్ ఫ్రైయర్స్ గురించి. రెగ్యులర్గా ఇది యూజ్ చేసేది వేరే వేరే కెఫే, రెస్టారెంట్స్ కానీ, ఎక్కడైనా కియాస్క్ కానీ. ఇప్పుడు మన దగ్గర 4 types of deep fryers qualities ఉన్నాయి. దీనిలో మెయిన్ మీకు ప్రైజ్ను క్వాలిటీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మన దగ్గర ఫస్ట్ వచ్చేసి 8 litres 81 model deep fryer ఉంటుంది. ఇది 8 లీటర్స్లో 81 మోడల్. దీనిలో దీని ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి మీకు 6 లీటర్స్ పడుతుంది. దీంట్లో కంప్లీట్ ఎలక్ట్రికల్ మోడల్. సెకండ్ ఇది దీన్ని HS81 అంటారు. ఈ మోడల్ కాస్ట్ వచ్చేసి మీకు 2500 పడుతుంది. నెక్స్ట్ దీంట్లోనే కొంచెం హెవీ క్వాలిటీలో బ్లాక్ కోటెడ్లో వస్తుంది. ఈ బ్లాక్ కోటెడ్ వచ్చేసి మీకు దీని మీద కొంచెం హెవీలో ఉంటుంది. అంటే మెయిన్ ఏంటంటే ఇది చీప్ అనేది కాదు, ఎవరైనా స్టార్టప్స్ కానీ రెగ్యులర్ కానీ వర్క్ చేసే వాళ్ళకి, స్టార్టప్ కొత్తగా పెట్టుకునే వాళ్ళకి అయితే ఫస్ట్ స్టార్టప్కి ఈ క్వాలిటీ సరిపోతుంది. వన్స్ వాళ్ళ బిజినెస్ పెరిగితే ఫ్రైయర్స్లో వాళ్ళ క్వాలిటీస్ కూడా పెంచుకోవచ్చు. నెక్స్ట్ మనకి పౌడర్ కోటెడ్ క్వాలిటీ వస్తుంది. ఇది వచ్చేసి 5000 రూపీస్ పడుతుంది. దీంట్లో ఫీచర్స్ కూడా తేడా వస్తుంది. దీంట్లో కూడా బాస్కెట్ హెవీ వస్తుంది, దీని బాస్కెట్ లైట్ వస్తుంది, ఇది హెవీ బాస్కెట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు వారంటీ ప్రోడక్ట్ ఉంటుంది, 1 ఇయర్ కంప్లీట్ వారంటీ. ఇది 10,000 రూపీస్ పడుతుంది ఎలక్ట్రికల్ deep fryer. దీంట్లో మీరు చూస్తారు అన్ని విడివిడిగా ఆటో కట్ ఆఫ్స్ కూడా ఉంటాయి, లైట్స్ కూడా ఉంటాయి, ఎంత టెంపరేచర్లో ఏది పెట్టాలి. ఇది 1 ఇయర్ వారంటీతో ఉంటుంది మీకు. ఇది బ్రాండ్ వచ్చేసి హోటల్ షాపే ఉంటుంది, కంప్లీట్ 1 ఇయర్ వారంటీ. మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఇది 81 మోడల్ ఫ్రైయర్. ఇది వచ్చేసి 81 మోడల్లో బ్లాక్ కలర్, ఈ black colour heavy model, coated model. దీంట్లో ఇంకో వచ్చేసి వారంటీ ప్రోడక్ట్. ఈ మూడు కాక ఇండియన్లో ఇప్పుడు gas plus electrical 10 litres deep fryer అంటారు. గ్యాస్తో రన్ చేసుకోవచ్చు, ఎలక్ట్రికల్తో రన్ చేసుకోవచ్చు. 2 in 1 purpose అండి. ఇది జీ ప్యాన్ కూడా ఈ మూడింటి మీద కొంచెం హెవీ జీ ప్యాన్స్ వస్తాయి. ఈ జీ ప్యాన్స్ క్వాలిటీ ఎక్కడ తేడా వస్తుందంటే, సపోజ్ 1-2 ఇయర్స్ వాడగానే జీ ప్యాన్ ఈ తొందరగా పోతాయి. ఈ జీ ప్యాన్ వచ్చేసి మీకు కొంచెం హెవీగా ఉంటుంది కాబట్టి క్లీనింగ్కి అన్నిటికీ వెరీ ఈజీ పర్పస్గా ఉంటుంది. ఇది కంప్లీట్గా 1 ఇయర్ వారంటీతో, హీటర్స్ వారంటీతో ప్రోడక్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు నో వారంటీ ప్రోడక్ట్, ఇది వచ్చేసి నో వారంటీ ప్రోడక్ట్, ఇది వారంటీ ప్రోడక్ట్, ఇది warranty product. Complete range of deep fryers అండి మన దగ్గర ఎలక్ట్రికల్లో ఉన్నాయి. దీంట్లోనే నెక్స్ట్ అప్గ్రేడెడ్ వర్షన్ వస్తుంది, అప్గ్రేడెడ్ వర్షన్ ట్యాప్ సిస్టమ్ వస్తుందండి మనకి, tap system. So all of you తక్కువ ఉందని దీన్ని తక్కువ రకంగా అనుకోవద్దు. స్టార్టప్స్ వాళ్ళకి అయితే బేసిక్ మోడల్ 2500ది సరిపోతుంది. దాని తర్వాత వాళ్ళు ఎప్పుడెప్పుడు బిజినెస్ పెంచుకుంటే అప్పుడు క్వాలిటీ వైజ్గా వెళ్ళవచ్చు. Thank you. Next video వచ్చేసి మీకు డబల్ deep fryer గురించి ఎక్స్ప్లెయిన్ అవుతుంది. మెయిన్ ఫోకస్ గురించి ఏంటంటే ఫ్రైయర్స్లో రేంజ్ బట్టి, బడ్జెట్ బట్టి క్వాలిటీస్ ఉంటాయి. కస్టమర్స్ ఏంటంటే ఇది లో క్వాలిటీ అంటున్నారు, చీప్ అంటున్నారు. చీప్ అనేది కాదు, వర్క్ బట్టి దాని వర్క్ ఉంటుంది. Thank you very much.
Shop ఎక్కడ ఉంది సార్ మీది?
మనది one town Naresh and Co police station opposite, shop number 5 అండి. One town Naresh and Co shop number 5, 7799309799.